హలో అండి అందరికీ, welcome back to our channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇంకా నేను పూజ స్టార్ట్ చేద్దాము అన్నప్పుడు ఇంకా మందార పూలు చూడండి చెట్టు నిండు వచ్చినాయి అన్నమాట. ఈ మధ్య చాలా మందార పూలు వస్తున్నాయి మా చెట్టుకైతే. ఇంకా అందుకోసమే తెంపేద్దాము అని చెప్పేసి నేనైతే అన్ని తెంపేసిన అనమాట దేవుడి పూజ కోసము. ఇంకా కొన్ని ఉంటే కొన్ని టెంపుల్ కూడా తీసుకెళ్ళిన. పూజ స్టార్ట్ చేసే ముందు ఫోన్లోనైతే రామనామం వినుకుంటూ ఇంకా రాముడి పాటలు వినుకుంటూ అయితే పూజ చేశానండి. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా ఆ టైంకి అసలు లేవలేదనమాట. ఇంకా నేనే తొందర తొందర అసలు ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను అనమాట. మార్నింగే 5 o'clockకి లేచి ఇంటి ముందు అంతా కడిగేసుకొని ఇంట్లో కడిగేసుకొని, ఈరోజు మేడ్ రాలేదనమాట. ఇట్లాంటి కరెక్ట్ పండగలప్పుడు ఉన్నప్పుడే రాకపోతే చాలా కష్టమైపోతుంది కదా. సో అందుకోసమే తొందరగా లేచిన ఈరోజు. తొందరగా లేచి ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా నేను పూజ చేస్తుంటేనే పిల్లలు లేచారు. ఇంకా వాళ్ళకైతే ఇంకా స్నానాలు అయితే చేయించేసింది మా ఆయననే ఈరోజు. ఇంకా టెంపుల్కి వెళ్ళేది ఉంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా పూజ కంప్లీట్ అయిపోయేసరికి 10:30 అట్లా అయిపోయిందండి. ఆ 10:30 టైంకి ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయినాము. అందరం రెడీ అయిపోయి ఇంకా అప్పుడే 11 o'clock అట్లా సీతారాముల కళ్యాణం అన్నది స్టార్ట్ చేసిర్రు అనమాట. మేమైతే కరెక్ట్ టైంకి వెళ్ళినాము. యాక్చువల్గా ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఇంకా బయటనేమో సీతారాముల కళ్యాణం జరుపుతారనమాట. ఇంకా అక్కడికి వచ్చి కూర్చుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. లోపలికి వెళ్దాము అని అంటే అసలు ఎంతమంది జనమో, అంత ఎండలో అంత ఇరకాటంలో పిల్లల్ని తీసుకొని అసలు వెళ్ళేంత రిస్క్ అయితే నేను చెయ్యలేదు. ఇంకా బయట సీతారాముల కళ్యాణం చూడాలి కదా కంపల్సరీగా అని చెప్పేసి ఇంక అక్కడే కూర్చున్నాం అనమాట. మేము ఒక 2 అవర్స్ పాటు మంచిగా ప్రశాంతంగా కూర్చొని దేవుడి కళ్యాణం అయితే చూసేసినాము. దేవుడి అక్షింతలు కూడా మేము ఇంటికి తీసుకొచ్చుకున్నాం అనమాట. అయితే మేము వెళ్ళే ముందే అక్షింతల్ని కలిపేసుకొని వెళ్ళినా అనమాట. ఈ అక్షింతల్లోనే దేవుడికి కళ్యాణం జరిగిన అక్షింతలు కలిపేసి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేసి. అయితే మా మమ్మీ చెప్పింది అనమాట, ఒక 5 పిడికెట్లు బియ్యం తీసుకొని అందులో పసుపు కొంచెం నువ్వుల నూనె వేసి కలిపి తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నది. సో అందుకోసమే ఇదే ప్రాసెస్లో నేను చేసుకొని ఇక్కడ నుంచి అయితే తీసుకొని వెళ్ళినా అనమాట. నేను 2 కొబ్బరికాయలు ఇంకా ఈ అక్షింతలు మాత్రమే తీసుకొని వెళ్ళినా. ఇంకా మా చెట్టుకు మందార పూలు పూసాయని చెప్పినాను కదా, ఇంకా అవి కూడా తీసుకొని వెళ్ళినా అనమాట. సో మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. సో పెద్ద రామాలయం అనమాట, డిచ్పల్లి కిల్లా రామాలయం అని చెప్పేసి అంటారు. సో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళినాము. అసలు ఎంతమంది జనాలు అంటే ఈవినింగ్ టైం వరకు వస్తూనే ఉన్నారు. ఇంకా ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు కాబట్టి ఇంకా అందరూ కూడా దర్శించుకున్న తర్వాత వచ్చి ఫుడ్ అయితే తినేశారు. ఫుడ్ తినే దగ్గర క్యూనే, అసలు రామాలయం మొత్తం అసలు ఎంతమంది జనాలతో నిండిపోయారు. మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయినాం అనమాట. 11, 12 ఆ టైం అంటే అసలు ఎంత ఎండలు, అసలు మండే ఎండలు అనమాట.
అంత ఎండలో ఈ పిల్లలైతే కొంచెం మాకు కోఆపరేట్ చేసిర్రు. ఎందుకనంటే ఇంకా వాళ్ళు ఏడుస్తే ఇంకా నా వల్ల కాకపోయేదన్నమాట. నేను వచ్చేసేదాన్ని. ఇంకా ఆ టైంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎండలు మామూలుగా లేవన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొడదాము అని చెప్పేసి అయితే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళినా చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, కొంచెం కూడా ప్లేసే ఇవ్వట్లేదు అసలు జరుగుదామన్నా కూడా. ఇంకొకటి ఏంటి అంటే నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత నా కంట్లో ఏదో పడిందనమాట. అస్సలు ఒక 1 అవర్ వరకు అస్సలకే ఇంకా అదేంటో కూడా అర్థం కాలేదు. చాలా అంటే చాలా రెడ్డిష్ అయిపోయింది కన్ను. ఇంకొకటి ఏంటంటే నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ అనేది పండిపోయింది అనమాట. ఇంకా ఆ కొబ్బరికాయ పండిపోయింది అని అంటే ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి అన్నారు అనమాట చాలామంది. ఇంకా మంచిదే పండితే అని చెప్పేసి అన్నారు. సో ఏమో ఇంకా పండితే మంచిదా కాదా అన్నది నాకైతే తెలియదు. చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి ఉందన్నమాట క్యూ. ఇక్కడ నుంచి నిలబడితే అంతమంది జనాలు దాటుకొని ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అని ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే నేను వచ్చేసిన. ఇట్లా చెట్ల కింద అయితే నిల్చున్నాము. ఎక్కడ చూసినా కానీ జనాలే ఉన్నారు. ఎండే కొడుతుంది అనమాట ఫుల్గా, అసలు మొహం మీద ఎండ. ఇంకా మేమైతే వాటర్ బాటిల్ తీసుకుపోవడమే మర్చిపోయినాము. ఇంకా వాటర్ బాటిల్ తీసుకుపోవడం మర్చిపోయినామని చెప్పేసి పిల్లలైతే ఆగరు కదా, ఇంకా వాటర్కి దాహం దాహం అని అంటూ ఉంటారని చెప్పేసి 2-3 వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాం మేము. ఇంకా వాటర్ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి చల్లటి నీళ్ళు ఇంకా నింపుకొని అయితే ఎన్నిసార్లు తాగినామో దాహమే తీరలేదన్నమాట ఈ ఎండకి. మామూలుగా లేదు ఎండ అయితే. చూడండి టెంపుల్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం చూడ్డానికైతే చాలా హిస్టారికల్ ప్లేస్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఇంకా లోపల కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే బయట నుంచి వ్యూ అయితే చూసేసినాం అనమాట. లోపలికి వెళ్ళే ధైర్యం అయితే చేయలేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా అంతమంది జనాలు ఉండే. ఇంకా పక్కన లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీనికి చాలా పెద్ద హిస్టరీయే ఉన్నదనమాట. అది నాకు అంతా తెలియదు కానీ రాజులు రాణులు అప్పట్లో సొరంగ మార్గాలు ఇవన్నీ ఉండేవి. రాణులు ఇక్కడ నుంచే వెళ్ళేటి వాళ్ళు, రాజులు ఇక్కడ నుంచే వెళ్ళేవాళ్ళు అని చెప్పేసి విన్నాను. ఇంకా అక్కడ మొత్తం చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట నేను చెప్పేదానికంటే. ఇంకా జనాలు అయితే మామూలుగా లేరు. అసలు ఆ జనాలను చూస్తేనే నాకు భయం వేసింది అనమాట. లోపలికి వెళ్తే ఇంకా నేను ఇరుక్కపోతానేమో పిల్లలతోని అని చెప్పేసి. చూస్తున్నారు కదా ఇక్కడ సీతారాముల కళ్యాణము. ఇంకా మనం వచ్చింది మెయిన్గా దీనికోసమే కాబట్టి సీతారాముల కళ్యాణం మనం చూస్తే సంవత్సరం అంతా మనకు మంచి జరుగుతుందంట.
పూజార్లు కూడా
చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, చాలా ఓపికగా చెప్పిర్రు అనమాట చాలామందికి. ఇంకా అందరూ కళ్యాణం చూడాలి, ఎవ్వరు నిలబడొద్దు అనుకుంటూ మంచిగా మనం చేసే కళ్యాణం ప్రతి ఒక్కరికి కనిపించాలి అని చెప్పేసి మంచిగా చేసిర్రు అనమాట. అంటే వాళ్ళ మాటలు కానీ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కానీ చాలా బాగుండే. ఇంకా చూస్తున్నారు కదా జనాలు అయితే చాలామంది కూర్చున్నారు. ఇంకా ఉడకపోతే ఉడకపోతాయి, ఇంకా వేడి, పిల్లలైతే అస్సలు తట్టుకోలేదన్నమాట. ఫుల్ ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా వాళ్ళకి నేను ఏం తినిపించకుండా డైరెక్ట్ తీసుకుపోయినా. పొద్దున ఏమన్నా అంటే బ్రేక్ఫాస్ట్ లాంటిది ఏమన్నా బయట తినిపిద్దామన్నా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి వాళ్ళకైతే ఏం తినిపించలేదు. ఇంకా వాళ్ళు కొంచెం లేట్గా లేసిరనమాట. 10 కట్ట లేసేసరికి వాళ్ళకి ఇంకా డైరెక్ట్ స్నానం పోసే నేను తీసుకొచ్చేసాను కాబట్టి ఇక వాళ్ళకు ఆకలి ఆకలి అవుతుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేశారు కదా, నిద్ర వస్తుంది, ఆకలి అవుతుంది అని చెప్పేసి కొంచెం సేపు ఏడ్చిర్రు. ఇంకా ఎట్లయినా కళ్యాణం చూసే వెళ్దాము అని చెప్పేసి ఎంత టైం అయినా కూడా మేము వెయిట్ చేసి కళ్యాణం చూసి అక్షింతలు తీసుకునే వెళ్ళినాము ఇంటికి. మా ఆయన అయితే వీడియో తీయడానికి చాలా అంటే చాలా కష్టపడిండు పాపం. సో మీ అందరి కోసము, సో మీరు కూడా కళ్యాణంని చూసేయండి.
సావధాన. గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కావేరీ శరయూ మహేంద్ర తనయా చర్మణ్వతి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కీర్తన, కీర్తన, అమ్మా, కీర్తన వాయించు. నేనే మీ దగ్గరకు వస్తా. నేనే వస్తా.
క్షీర శుద్ధోదకార్ణవై పరివృతే జంబో ప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మల పుష్కరాఖ్య సప్తదీపైరావృతే అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వతి అలకావతి ప్రభృతి పుణ్యవర్తనై ప్రకాశ చింత్యా పరిమిత శక్త్యా ప్రియామాణస్య మహాజలౌఘ మధ్యే ఇది మహాసంకల్పము. పృథివ్యై వరుణై సప్తనీరావృతే అస్మిన్ మహతి బ్రహ్మ.
రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం మాంగళ్య, అయ్యా గట్టి మేడం, మాంగళ్య ధారణ సుముహూర్త సుముహూర్తో అస్తు. శ్రీరామచంద్ర మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం స్వస్త్యష్టాశీతి ద్విజగురుదేవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మ యజ్ఞవరాహ శేష పృథ్వీనాం పురందర పావక యమ నిరృతి వరుణ వాయు కుబేర.
jaishreeram, jaishreeram.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ సుముహూర్త సుముహూర్తో అస్తు.
సీతారామచంద్ర స్వామి గౌరీ.
మేము కళ్యాణం చూసేసిన తర్వాత ఇంకా ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. అప్పటికే 2, 2:30 టైం అవుతుంది. అసలు మా ఎవ్వరికి ఓపికలు అయితే అసలు లేవు. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి ఇంకా పిల్లలు అయితే అసలు ఆగట్లేదు అనమాట. ఇంకా ఫుడ్ తినడానికి అయితే కిందికి వెళ్ళిపోయినాం. అప్పటికే చాలా మంది తినేసిర్రు. అసలు చాలా అంటే చాలా ఫుడ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా పెట్టిర్రు అనమాట. ఇంకా మేమైతే తినేస్తున్నాము. మా చిన్న పాపకి తినిపిద్దాము అని అంటే అదైతే అస్సలు తినట్లేదు. దేవుడి దగ్గర పెట్టిన ఫుడ్ ఏదైనా కానీ చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి. ఇంకా ఫుడ్ అయితే తినేసిన తర్వాత మేమైతే మళ్ళీ కళ్యాణం దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత సీతారాములు అయితే అసలు ఎంత బాగా కనిపిస్తున్నారో కళ్యాణం తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఆ దండలతోటి ఆ ఫ్లవర్స్ తోటి నిండుగా మంచిగా ఉన్నారనమాట. ఇంకా హారతి ఇచ్చే టైం అయిపోయింది అప్పటికే. ఇంకా హారతి అయితే అందరం తీసేసుకున్నాము. మంచిగా హారతి తీసేసుకొని ఇంకా మొక్కుకొని ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట. ఈ సంవత్సరం శ్రీరామనవమి పండుగను మేము ఇలా జరుపుకున్నాము. సో మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంట్లో పూజ చేసుకున్నాము, గుడికొచ్చి దేవుడి దర్శనం అయ్యింది. సీతారాముల కళ్యాణం చూడడానికి చాలా అదృష్టం ఉండాలి అని అంటారు. సో మాకు ఆ అదృష్టం ఈ సంవత్సరం దక్కింది. ఇంకా మేమైతే మంచిగా కళ్యాణంని చూసేసి దేవుణ్ణి మంచిగా దర్శించుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట. దేవుడి దగ్గర పెట్టిన భోజనం కూడా తిన్నాము. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాము మేము. ఈ జనాల మధ్యలో, ఇంత జనాల మధ్యలో కళ్యాణం మేము కూడా చూసాము అని అంటే మాకు కూడా చాలా అదృష్టం ఉంది అని చెప్పేసి మేము భావిస్తున్నాము.
దానం చేసేటప్పుడు కూడా 1,00,000 పనులు వదిలిపెట్టుకొని దానం చేయాలంటారు. మరి భజన విషయానికి వస్తే కోటి పనులు వదిలిపెట్టుకొని భజన చేయాలి దేవుడిది. కోటిని త్యక్త్వా హరిం భజేత్ అంటది శాస్త్రం. అస్మిన్ సంసార చక్రే మహతి నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య.
ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా కిందికి దిగుతుంటే మా పాప ఏమో ఇక్కడ నుంచే మొదలు పెట్టింది. ఇంకా నాకు బొమ్మలు కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి అది ఏడుస్తుంటే ఇంకా అందరూ అడుగుతున్నారు అనమాట, ఎందుకు అట్లా ఏడిపిస్తున్నారు పాపని అని చెప్పేసి. కానీ అది చేసే మారం అందరికీ తెలియదు, ఎంత మారం చేస్తుంది తెలుసా మా అయితే చాలా చాలా మారం చేస్తుంది. ఇంకా నేను తీసుకొచ్చిన అక్షంతలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంట్లో కొన్ని అక్షంతలతో కలిపేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అట్లా పెట్టేసిన తర్వాత మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి ఇంకా more more vlogs, videos, shorts అవన్నీ రాబోతున్నాయి. సో అవన్నీ చూడాలనుకుంటే మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లనే ఈ వీడియో కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.